ఓం గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం. కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. అవిద్యానాం అంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. శుద్ధాం బ్రహ్మ విచారసారపరమాం ఆద్వ్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శుద్ధాం బ్రహ్మ విచార సారపరమాం ఆద్వ్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాంచ దధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. సభాయే నమః. ప్రేక్షకులందరికీ కూడా శుభకరంగా ఈ సంవత్సరం అంతా కొనసాగాలని మనం కోరుకుంటూ, రేపు లేదు ఎల్లుండి అంటే పంచమి. మనం ఇప్పుడు మాఘమాసంలో ఉన్నాం. మాఘమాసంలో శుద్ధంలో వచ్చేటువంటి పంచమి sripanchami అని, అలాగనే వసంత పంచమి అని, అమ్మవారైనటువంటి శారదాదేవికి సంబంధించినటువంటి సరస్వతి స్వరూపాన్ని కొలుచుకునేటువంటి భాగ్యం ఇచ్చేటువంటి రోజు ఆ సరస్వతీ మాత ఆవిర్భవించినటువంటి రోజుగా మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. అమ్మవారికి శారదా నవరాత్రులు జరుగుతున్న ఇప్పుడు శారదాదేవి శరన్నవరాత్రులు కాకుండా ఇప్పుడు జరిగేటువంటి అమ్మవారి యొక్క నవరాత్రులు శ్యామలా నవరాత్రులు. ఈమె కూడా శారదాదేవిగానే చెప్పబడుతోంది. ఇవి శ్యామలా నవరాత్రులు అన్నారు. మామూలుగా మనకి ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి శరన్నవరాత్రులు శరత్కాలంలో వస్తున్నాయి, శరదృతువులో, అలాగనే ఆశ్వీజ మాసంలో. ఇప్పుడు ఇవి మాఘమాసంలో వస్తున్నాయి, శిశిర ఋతువులో వస్తున్నాయి. అటువంటి శారదాదేవిని, సరస్వతీదేవిని ప్రధానంగా శ్యామా అని చెప్పినట్టుగా శ్యామలాదేవి. శ్యామలాదేవి అంటే మనందరికీ సరస్వతీదేవి గుర్తొస్తుంది. ఆమె భగవతి అయినటువంటి లలితా త్రిపుర సుందరి యొక్క సామ్రాజ్యంలో ఆమె యొక్క ఆత్మ సంబంధమైనటువంటి ఆత్మీయమైనటువంటి భావాన్ని, అంటే మనస్సులో ఉండేటువంటి భావాన్ని తాను తెలుసుకుని ఆ విధంగా ప్రవర్తించేటువంటి తల్లి సచివేశాని అంటారు. మంత్రిని దండిని అని ఇద్దరున్నారు అక్కడ. దండనాయిక, మంత్రిని ఒక ఆమె, దండనాయిక ఒక ఆమె. ఈ మంత్రిని అని చెప్పబడేటువంటి అమ్మ మనందరికీ కూడా బుద్ధి వైభవాన్ని ఇస్తోంది అని చెప్పారు. రేపు వచ్చేటువంటి పంచమి వసంత పంచమి, sripanchami అని చెప్తున్నారు. ప్రధానంగా వసంత పంచమి అంటే మనందరం వసంత ఋతువులో వచ్చేటువంటిది కదా అనుకుంటాం. ఇప్పుడు పాల్గొన మాఘమాసంలో వస్తోంది ఇది పంచమి, sripanchami అని కూడా దీని అంటున్నారు. ఈ రోజుని అనగా వసంత పంచమి రోజున, అంటే శుక్రవారం కూడా వచ్చింది, అదృష్టం. శుక్రవారం సహజంగా అమ్మవారికి ప్రీతి అయినటువంటి కాలం. అటువంటి రోజున ఈ వసంత పంచమి రావడం, sripanchami రావడం అనేది చాలా అదృష్టం. మనందరం కూడా ఆ రోజుని మన పిల్లల చేత, అలాగనే మనం కూడా సరస్వతీ మాతని సేవించాలి. వసంత పంచమి, sripanchami అని పేరు ఎందుకు వచ్చింది అన్నప్పుడు, శ్రీ ఇది వసంత మాసం కాదు కదండి, వసంత ఋతువులో కదా రావాలి వసంత పంచమి అంటే. ఇప్పుడు మనం మాఘమాసంలో కదా మనం ఉన్నాం, మాఘ ఫాల్గుణాలు శిశిర ఋతువు కదా అని అనుకోవచ్చు. దీనికి sripanchami అని కూడా చెప్పారు. వసంతము అంటే మనందరిలో కూడా ఒక విశేషమైనటువంటి బుద్ధి వైభవాన్ని, వాగ్వైభవాన్ని ఇచ్చేటువంటి తల్లి.
వసంత ఋతువు వచ్చింది మనకు అనుకోండి. వసంత ఋతువు వస్తే ఏమవుతుంది? చెట్లన్నీ కూడా చిగిర్చి మళ్ళీ పుష్పించి రాబోయేటువంటి కాలానికి ఫలములు ఇవ్వడానికి తగినటువంటి స్వరూపాన్ని పొందుతాయి. కాలమంతా కూడా మనకి వసంత ఋతువు చాలా సంతోషంగా ఉంటుంది. అట్లాగే మన బుద్ధికి కూడా వసంత ఋతువు రావాలి అంటే, అంటే బుద్ధి వికసించాలి అంటే, లేదు ఆ బుద్ధి యందు ఒక మంచి ఫలము లభించాలి అంటే, మంచి వాక్కు లభించాలి అంటే, బుద్ధి వైభవం లభించాలి అంటే, లేదు విద్యలు కావాలి అంటే, లేదు మనకు సంగీతమో సాహిత్యమో ఏదైనా కావాలి అంటే, సంగీతమపి సాహిత్యం సరస్వత్యా కుచద్వయం ఏకమాపాతమధురం అన్యమాలోచనామృతం అంటారు. కాబట్టి ఈ సంగీతము సాహిత్యము రెండూ కూడా మనకి కావలసి ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఆ సరస్వతీ మాతను వాగ్దేవతగా ఉపాసనం చేస్తాం. వాగ్దేవీ జుషదామిదగుం హవిహి అంటారు వేదంలో. అలాగనే వాగ్దేవి అంటే వాచం దేవా ఉపజీవంతి విశ్వే వాచం గంధర్వా పశవో మనుష్యాః అంటారు. వాచం దేవాః ఉపజీవంతి విశ్వే, ఈ విశ్వంలో ఉండేటువంటి సమస్త జీవులు, అలాగనే దేవతలు కావచ్చు, పశుపక్ష్యాదులు కావచ్చు, వాచం గంధర్వా పశవో మనుష్యాః, పశవః మనుష్యాః, పశవః అంటే క్రిమికీటకాదులు, పశుపక్ష్యాదులన్నీ కూడా. అలాగనే మనుష్యాః మానవులు కూడా, స్త్రీ పురుష భేదం లేదు ఇక్కడ, సమస్త మానవాళి అలాగనే పశుపక్ష్యాదులన్నీ కూడా వాక్కుని ఆధారంగా చేసుకుని జీవిస్తున్నాయి అని చెప్పారు. అంటే వాక్కు లేకుంటే ఏ పని మనకు అవ్వదు. నా భావన నీకు తెలియాలి, నీ భావన నాకు తెలియాలి, మన భావన ప్రపంచానికి తెలియాలి, ప్రపంచంలో ఉండే భావన మనకు తెలియాలి. ఇవన్నీ పరంపరగా పరస్పరము కూడా రోజు గడవాలి అంటే వాక్కు లేకుండా ఏ పని కాదు. అందుకనే పశుపక్ష్యాదులు కూడా వాటికి వాటి భాష ఉంది. భాషాదేవత అంటారు అమ్మవారిని ఒక చోట. భాష అది ఏ భాష అయినా కావచ్చు, ఏ దేశమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, అనేక భాషలు ఉన్నాయి. కానీ భాష అంటే శబ్దం. శబ్దబ్రహ్మమయీం చరాచరమయీం అంటారు. శబ్దబ్రహ్మమయ్యి ఆమె. శబ్దము అంటే ఓంకారం దగ్గర నుంచి ఈ సమస్త విశ్వంలో ఉండేటువంటి అన్ని శబ్దములు కూడా వచ్చినవి అని చెప్తారు. ఇవన్నీ కూడా ఆ వాగ్దేవత యొక్క వైభవమే అని చెప్తారు. వాక్కు లేకుంటే ఏ పని కాదు లోకంలో. కాబట్టి పశుపక్ష్యాదులే కాదు, మానవులైతే ఇంకా మా మాట లేకుండా అసలు ఏ పని కాదు కదా. కాబట్టి వాగ్దేవతగా అమ్మవారిని చెప్పారు.
వాక్కు ఎప్పుడు కూడా శుద్ధముగా ఉంటుంది. శుద్ధముగా అంటే తెల్లగా, శుద్ధం అంటే తెలుపు. అందుకనే సరస్వతీదేవిని తెల్లని వర్ణంతో మనం చూస్తూ ఉంటాం. శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే అంట. అరవిందాసనం, ఆమె పద్మంలో కూర్చుని ఉంటుంది, తెల్లని పద్మంలో కూర్చుంటుంది, తెల్లని వస్త్రాలు ధరిస్తుంది, ఏమండి తెల్లని పుష్పమాలికలు ధరిస్తుంది. ఇట్లా తన శరీరం అంతా కూడా ఒక కాంతిమయంగా, ఒక తేజఃపుంజంగా ఉంటూ శుద్ధమైనటువంటి చైతన్య స్వరూపంగా అమ్మవారిని చెప్పారు. అందుకనే శుద్ధాం బ్రహ్మ విచార సారపరమాం అన్నారు. బ్రహ్మ విచార సారము, బ్రహ్మ ఎప్పుడు శుద్ధమైన, బ్రహ్మతత్వం శుద్ధంగా ఉంటుంది అన్నారు. కాబట్టి బ్రహ్మతత్వమే అమ్మవారి స్వరూపం. అందుకనే ఆమెని బ్రహ్మాణి అని కూడా అన్నారు. బ్రహ్మాణి అంటే బ్రహ్మ యొక్క రాణి బ్రహ్మాణి. బ్రహ్మ ఎవరు? సచ్చిదానంద రూపుడైనటువంటి పరబ్రహ్మ ఒకటి, సహజంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రహ్మగారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ సరస్వతీదేవి పరమేశ్వరుడు ఒకే చోటు నుంచి ఉద్భవించారు. కాబట్టి పరమేశ్వరుడు కూడా తెల్లగానే ఉంటారు, సరస్వతి అమ్మవారు కూడా తెల్లగానే ఉంటారు. వీళ్ళిద్దరూ సోదరీ సోదరులు అనమాట. కాబట్టి అటువంటి పరమేశ్వరుడు కూడా మనం చూస్తూ ఉంటాం. పరమేశ్వరుని వర్ణించినటువంటి చోట కూడా ఆయన గోక్షీరఫేన ప్రభం అంటారు. పాలు నురగ ఎట్లా ఉంటుందో, స్వచ్ఛమైనటువంటి గోవు యొక్క పాలు బితుకుతూ ఉంటే ఆ నురగ ఎట్లా శుద్ధంగా ఉంటుందో అట్లా ఉంటారు పరమేశ్వరుడు. గోక్షీరఫేన ప్రభం అంటారు. ఫేనం అంటే నురగ అనమాట. అలాగే సరస్వతిని కూడా వర్ణించినప్పుడు కూడా అలాగే చెప్పారు. తెల్లని హంస ఆమెకు వాహనం, అన్నీ తెలుపు అన్నమాట. కాబట్టి అటువంటి శుద్ధమైనటువంటి స్వరూపం సరస్వతీదేవి అయితే మనందరి యొక్క వాక్కులు కూడా ఎప్పుడూ శుద్ధంగా ఉండాలి అని తత్వం. మంచి మాటలు మాట్లాడాలి, లేదు మంచి మాటలు మనకి ఇవ్వాలి అమ్మవారు. అలాగనే మనం ఒక మాట మాట్లాడితే అవతల వాళ్ళకి కష్టం కలగకుండా ఉండాలి. అది సువాక్ అంటారు. సువాగ్దే వదుర్యాను ఆవదదే వశ్రుతౌ అంటారు. దేవతలు బాగా వినాలి అంటే, దేవతలు బాగా వినిపించాలి అంటే మనం శుద్ధమైనటువంటి మాటలు మాట్లాడాలి. దేవతలకి వినిపించడం అంటే ఏమి, అవేమిటవి అంటే వేదములే. వేదములు, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు ఇవన్నీ కూడా. కాబట్టి ఇక్కడ సరస్వతీదేవిని ఈ ప్రకారంగా చెప్పారు. అటువంటి సరస్వతీదేవి ఉద్భవించినటువంటి కాలంగా, ఆవిర్భవించినటువంటి దినముగా sripanchami అని చెప్పారు. మాఘశుద్ధ పంచమి sripanchami. ఇది వసంత పంచమి అని కూడా పేరున్నది. అంటే వసంతము ఎలాగైతే మన ఎందు మంచి గుణాన్ని, ఒక ఆనందాన్ని ఇస్తుందో అలాంటి గుణాన్ని ఇచ్చేటువంటి స్వరూపంగా చెప్పారు. ప్రధానంగా sripanchami అని మనకు బాగా వింటున్నాం. sripanchami, పంచమి అంటే ఐదవ రోజు. ఇప్పుడు మనకి అమ్మవారి యొక్క నవరాత్రులు నడుస్తున్నాయని చెప్పుకున్నాం కదా, శ్యామలాదేవి నవరాత్రులు జరుస్తున్నాయి. ఇవాళ తదియ. ఇవాళ అమ్మవారు అద్భుతమైనటువంటి రూపంతో ఆమె ఉన్నది అని చెప్పినప్పుడు రాజశ్యామలగా ఇవాళ ఉంటారు అని చెప్పారు మూడవ రోజు. మరి ఐదవ రోజు వచ్చేటప్పటికి అమ్మవారు ఈ స్వరూపాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. సహజంగా అమ్మవారివి శ్యామలాదేవివి కొన్ని నామాలు చెప్పారు. శ్యామలా షోడశీ నామాలు అని చెప్పేసి షోడశ నామాలు, 16 నామాలతో మనకి అమ్మవారి యొక్క స్వరూపం వర్ణించబడింది. ఈ 16 నామాలు విన్నా లేకుండా మనం అన్నా నోటితో, ఏమండి ఎవరైనా చెప్తుంటే వినొచ్చు, లేదు మన నోటితో అనొచ్చు, లేదు వాటిని జపము చేయవచ్చు. ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రముగా చెప్పారన్నమాట. దీంట్లో చెప్తారు, సంగీతయోగిని శ్యామ శ్యామలా మంత్రినాయక మంత్రిణీ సచివేశాని ప్రధానేశీ సుఖప్రియా వీణావతి వైణికీ చ ముద్రిణీ ప్రియకప్రియా నీపప్రియా కదంబేషి కదంబవనవాసిని సదా మదాచ నామాని షోడశైతాని కుంభజ అన్నారు. ఇది బ్రహ్మాండ పురాణంలో కుంభజుడు అంటే ఎవరు అంటే అగస్త్య మహర్షి. అగస్త్య మహర్షికి హయగ్రీవ స్వామి ఉపదేశం చేస్తున్నారు. బ్రహ్మాండ పురాణంలో అమ్మవారి యొక్క వైభవం అంతా కూడా చెప్తున్నారు. మనం చెప్పేటువంటి లలితా సహస్రం కూడా ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే హయగ్రీవ అగస్త్య సంవాదే అని చెప్తుంటాం. హయగ్రీవ స్వామి విష్ణుమూర్తి స్వరూపం ఏమండి, అగస్త్య మహర్షి పరమేశ్వర స్వరూపం. అంటే పరమేశ్వరుడు విష్ణుమూర్తి అంటే శివకేశవులిద్దరు కూడా రెండు రూపాలు ధరించారు, ఒకరు గురువుగా ఒకరు శిష్యుడుగా. ఇక్కడ గురువు ఎవరయ్యా అంటే విష్ణుమూర్తి గురువు అన్నమాట, హయగ్రీవ స్వామి. హయగ్రీవము అంటే శిరస్సు, గుర్రం శిరస్సుతో ఉంటారన్నమాట. హయం అంటే గుర్రం, జ్ఞానమునకు ప్రతీక ఆయన. ఆయన కూడా తెల్లని వర్ణంతో వర్ణించబడతాడు ఇప్పుడు కూడా. ఏమండి హయగ్రీవముపాస్మహే అని చెప్పినప్పుడు కూడా మనం ఆయన కూడా శుద్ధమైనటువంటి తెల్లని వర్ణంతో చెప్పబడ్డారు. అట్లాగనే ఈ శుద్ధత్వం ఎలా వస్తుంది, దేనికి వస్తుంది అంటే విద్యకి వస్తుందన్నమాట. ఈ 16 నామాలు చెప్పారు దీంట్లో. అవి సంగీత యోగిని, అమ్మవారికి ఉపాసనం చేస్తే సంగీత యోగిని అనే విద్యతోటి మంచి సంగీతం బాగా వస్తుంది. సంగీతానికి కూడా సరస్వతి అమ్మ అనుగ్రహం ఉండాలి కదా, కాబట్టి సంగీత యోగిని అని పేరు ఆమెకి. రెండవది శ్యామ, శ్యామ తరువాత మూడవది శ్యామల అన్నారు. శ్యామల ఇదే ఇప్పుడు చెప్పేటువంటివి శ్యామల నవరాత్రులు అంటే అవన్నమాట. శ్యామల మంత్రినాయిక, మంత్రిని ఇందాక చెప్పుకున్నాం కదా, మంత్రి నాయకమే లలితా త్రిపుర సుందరికి మంత్రిని ఈమె. తర్వాత మంత్రిని అని కూడా పేరు ఉంది. ఐదవది మంత్రిని అన్నమాట. మంత్రిని అంటే ఆ అమ్మవారు చేసేటువంటి పనులన్నిటికీ కూడా ఈమె ఎప్పుడూ బాధ్యత వహించి ఉంటారు. తెలిసిందా? ఇప్పుడు మంత్రులు ఉన్నారు మనకి, ప్రధానమంత్రి గారు ఉన్నారు, ఆయన కింద ఎంతమంది మంత్రులు ఉన్నారు? ప్రతి రాష్ట్రానికి మంత్రులు, మళ్ళీ వాళ్ళ కింద మంత్రులు, ఇట్లా పరంపరగా మొత్తం మన గల్లీలో ఉండే ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్నట్టుగా ఢిల్లీలో ఆయన కూర్చుంటే గల్లీలో ఉన్న మన కూడా ఇక్కడ ఎక్కడో సందులో ఉన్న ఊరు చివరిలో ఉన్నటువంటి మనకు కూడా పరిపాలన అందుతోంది.
అంటే ఏమిటనమాట, అక్కడ ఉండేటువంటి పీఠంలో ఉండేటువంటి వ్యక్తి యొక్క గొప్పతనం, ఆయన యొక్క శక్తి, ఆయన చేసేటువంటి శాసనం ఇక్కడ దాకా కూడా అది ఆమోదింపబడి అది వ్యవహారంలో నడుస్తుంది. అట్లాగే అక్కడ ఎక్కడో ఉండేటువంటి అమ్మవారు ఎక్కడ ఉంటుంది? ఆమె ఆ అద్భుతమైనటువంటి తన మందిరం ఉన్నది. చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యా కతిచన చిదానందలహరి. ఎక్కడో ఉంది ఆమె, చింతామణి గృహంలో ఉన్నది. అక్కడి నుంచి పరిపాలన చేస్తోంది. ఎక్కడ ప్రధానంగా ఆవిడ దగ్గర ఎవరు? మొత్తం సైన్యాధికంతకీ కూడా దండనాయక ఉంటారు. ఏ వ్యవహారానికంతకీ కూడా మంత్రిని ఈమె ఉంటారు. అంటే వారాహి దేవత, సరస్వతీదేవత ఇద్దరు కూడా ఉంటారు మేడం. సచామర రమా వాణి సవ్యదక్షిణ సేవిత అంటారు ఒకప్పుడు. కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరూ కూడా వ్యవహారం చూస్తుంటారు. వారాహి నవరాత్రులు మనం గడిచినాయి, ఇప్పుడు శ్యామా నవరాత్రులు వచ్చినాయి. కాబట్టి ఇక్కడ అమ్మవారిని మంత్రిని సచివేశాని, సచివులు అంటే ఎవరండి? మంత్రులు. మనకి సచివాలయం అని పేరు పెట్టుకున్నాం కదా, సచివ అంటే మంత్రి అని అర్థం. సచివేశాని అని పేరు పెట్టారు అమ్మవారికి. అంటే మంత్రులకందరికీ ఈమె ప్రధానమంత్రిగా ఉంటారన్నమాట. సచివేశాని, ఈశాని అన్నారు. కాబట్టి ఈమె ప్రధానేశి అని కూడా చెప్పారు. మళ్ళీ ఇక్కడ ప్రధానేశి, మళ్ళీ వాళ్ళలో ప్రధానులు కొంతమంది ఉంటే వాళ్ళలో వాళ్ళకందరికీ కూడా ప్రధానం ఈమె. కాబట్టి తర్వాత శుకప్రియ, అమ్మవారికి శుకం అంటే చిలుక చాలా ఇష్టం. అమ్మవారు శుకాన్ని కూడా ధరించి ఉంటుంది ఇక్కడ. ఏమంటే శుకప్రియ వీణావతి, వీణావతి వీణ ధరించి ఉంటారు. ఏమంటే అమ్మవారి యొక్క చేతిలో వీణ ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఆ రూపం మనకి మనసులో ముద్ర వేస్తే చూపిస్తూ ఉంటే, వీణ చేతిలో ఉంటే సరస్వతి వెంటనే వాళ్ళకు కూడా ఇవాటికి అర్థమైపోతుంది. చిన్నతనంలోనే వాడు చెప్పేస్తారు పిల్లలు చక్కగా నమస్కారం చేయి, నమస్కారం చేస్తూ. అట్లా వీణావతి వైణికీ చ, వైణికి ఆమెకి వీణానాదం అంటే చాలా ఇష్టం. ఏమండి వీణానాదం అంటే ఆవిడకి చాలా ఇష్టం అన్నమాట. వీణలో అనేకమైనటువంటి శబ్దాలు ఉంటాయి. ఆ వీణ బ్రహ్మతత్వంగా కూడా చెప్తారు. కాబట్టి అటువంటి వీణ ధరించి ఉంటుంది. వైణికి అనే పేరుతో ఉంటుంది ఆమె. ఆ తర్వాత ముద్రిణి ప్రియక ప్రియా, ముద్రిణి అని కూడా చెప్పారు. సహజంగా శాక్తేయంలో ముద్రలు వేస్తూ ఉంటారు. అంటే ముద్ర ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తికి కొన్ని రకాలైనటువంటి ముద్రలు చెప్పారు. శాక్తేయంలో ఇంకా ఎక్కువగా ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి మంత్రశాస్త్రంలో. శాక్తేయంలో ఇంకా ఎక్కువ ఉన్నాయి. అందులో ఈ అమ్మవారికి ముద్రిణి అని పేరు. ముద్రలతోటి కూడా అమ్మవారికి ఉపాసన చేసే విధానం చెప్పి ఒక మంత్రం చెప్పి అక్కడ ముద్ర అక్కడ వెయ్యాలి. ముద్రలు కూడా చాలా ఉన్నాయి అనుకోండి, సందర్భోచితంగా చేస్తారు అవి. ఆ ముద్రిని అంటే ముద్రలు చేత కూడా ఆమె సంతోషాన్ని పొంది అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి స్వరూపం కూడా చెప్పారు. ముద్రిణి లేక మనం వేసేటువంటి ముద్రలన్నీ కూడా ఆమె లక్షణాలే, ఆమె యొక్క స్వరూపమే అన్నమాట. కాబట్టి మంత్రము వేరు, ముద్ర వేరు కాదు. ఆ మంత్రం చెప్పంగానే అక్కడ ఆ ముద్రని విన్యాసం చేస్తారు పెద్దలు మనకి. అలా చేయంగానే అమ్మవారి యొక్క స్వరూపం అక్కడ స్వభావం సంతోషాన్ని పొందుతుందన్నమాట. కాబట్టి ముద్రిణి ప్రియక ప్రియా.
నీపప్రియ కదంబేషి, నీపప్రియా కదంబేషి, నీపము నీపో వనవతి చింతామణి గృహే నీపో వనవతి. నీపము అంటే అక్కడ ఉండేటువంటి ఒక పెద్ద పెద్ద అడవులు, అడవుల్లో అమ్మవారి యొక్క సంచారం ఉంటూ ఉంటుందన్నమాట. ప్రియక ప్రియా కదంబేషి, కదంబం, కదంబ వనచారిణి అంటారు శంకరులు. కదంబ వనం అంటే ఆమె చాలా ఇష్టం. కదంబం అంటే కడిమి చెట్లు అన్నమాట. కడిమి వనం. ఎలాగైతే అరణ్యాలు మనకి బిల్వవనం అని, బిల్వవనం అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఏమండి, పద్మవనము అంటే గౌరీదేవికి ఇష్టం. ఈమెకి కదంబవనం అంటే ఇష్టం. కదంబవనచారిణి అంటారు. కదంబవనచారిణి అని వర్ణించారు ఒక చోట. అలా వర్ణిస్తారన్నమాట. కదంబేషి కదంబవనవాసిని అని కూడా ఇక్కడ అన్నారు. ఇదే మాట మనకి కాళిదాసు గారు కూడా కదంబవనవాసిని అంటారు. శ్యామలా దండకంలో మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి అని చెప్పినప్పుడు మతంగకన్యగా కూడా చెప్పారు అమ్మవారిని. అంటే మతంగ మహర్షి యొక్క ఫలముగా అమ్మవారిని వర్ణిస్తారు ఇక్కడ. కాబట్టి కదంబవనవాసిని సదా మదాచ, సదా మదా, ఎల్లప్పుడూ ఆమె తన యొక్క ఇదేమంటారు దాన్ని, అమృతాన్ని స్వీకరించి ఉండడం వల్ల మదలోచని అంటారు. ఆ కళ్ళు కొంచెం అలా మూసి ఉంటాయట. ఏమండి, ఆ ఉండేటువంటి స్వరూపాన్ని కూడా అద్భుతంగా వర్ణిస్తారు. అట్లాంటి సదా మదాచనామాని ఈ విధంగా 16 నామాలు చెప్పారు. షోడశ కుంభ సంభవ ఏతాని కుంభజ అని వర్ణించారు. అంటే ఈ నామాలని ఎవరు చెప్పారు? హయగ్రీవ స్వామి చెప్పారు. ఎవరికి చెప్పారు అంటే హయగ్రీవ స్వామి ఆయన ఎదురుకుండా కూర్చున్నటువంటి అగస్త్య మహర్షికి చెప్పారు. తరువాత ఈ శ్యామల నామాలలో రాజశ్యామల అని, లఘుశ్యామల అని, శుకశ్యామల అని, సారికాశ్యామల అని, హసంతికాశ్యామల అని, వీణాశ్యామల అని, వైనికశ్యామల అని ఇట్లా 8 పేర్లు చెప్పారు. హసంతిక, ఆమె ఎప్పుడూ నవ్వుతూ ఉండేటువంటి స్వరూపంతో ఉంటుంది. సదా ఆమె ముఖం ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటుందన్నమాట. అలా నవ్వుతూ ఉండేటువంటి స్వరూపం ఒకటి. శుకప్రియ, చిలుకను చేత ధరించినటువంటిది ఒకటి. సారికాశ్యామల, సారిక అంటే గోరువంక, గోరువంక ఆసనంగా కూడా ఉంటుంది, అట్లా చెప్పారు ఇక్కడ. తర్వాత హసంతిక, శుకశ్యామల, లఘుశ్యామల, రాజశ్యామల, ఈ పేర్లు మనం చూస్తే ఒక్కొక్క అమ్మవారు అనేకమైనటువంటి శక్తులతో ఉంటుంది.
కాబట్టి రాజశ్యామల అనేటువంటి అమ్మవారిని మనం ఉపాసన చేస్తే రాజయోగం కూడా ఇస్తారట. ఒక మంత్రి అవ్వాలి అంటే, లేదా ఏదైనా ఒక విశేషమైనటువంటి పదవి సంపాదించాలి అంటే కూడా రాజశ్యామల యొక్క అనుగ్రహాన్ని పొందమని చెప్తారు. ఇందులో ఒక్కొక్క విధానానికి ఒక్కొక్క దేవతగా చెప్పారు. అలాగే ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క విధానం చెప్పారు. వాటి వాటిలో వినియోగించేటువంటి అనేకమైనటువంటి సంభారాలు, కాలాలు, వాటి వాటి యొక్క ఫలములు, విధానాలు ఇవన్నీ కూడా చెప్పారు. అయితే ఇక్కడ సరస్వతీదేవి ఇవాళ మనం చెప్పుకునేటువంటి రేపు శుద్ధ పంచమికి వచ్చేటువంటి sripanchami నాడు సరస్వతీదేవిని మనం ఆరాధన చేసేటువంటి వారు చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ కూడా చెయ్యాలి. సరస్వతీదేవికి తెల్లని వస్తువులు, తెల్లని ఆభరణాలు, తెల్లని నివేదనలు అంటే ఇష్టం, అన్నీ తెలిపే. కాబట్టి అమ్మవారికి తెల్లని మాలికలు, పుష్పమాలికలు, జాజి, విరజాజి, మల్లెలు, మొల్లలు ఇలాంటివన్నీ పుష్పాలుగా తీసుకోవచ్చు. తర్వాత వస్త్రములు తెల్లని వస్త్రాలు ధరింప చేయాలి. తర్వాత ఇక నివేదనలు కూడా మనం చూస్తే తెల్లని నివేదనలు ఏమిటున్నాయి అంటే పాలు, పెరుగు, వెన్న, అలాగనే పేలాలు, రవ్వలడ్డు తెల్లగా ఉంటుంది కదా, ఇట్లా నవనీతమని, ఇట్లా ఇవన్నీ కూడా తెల్లనివి అమ్మవారికి నివేదన చేయమన్నారు. ఇట్లాంటి sripanchami రోజున ఎవరైతే అమ్మవారిని ఉపాసన చేసేటువంటి మహానుభావులు ఉపాసన చేస్తారు వాగ్దేవతని, ఎందుకంటే మనందరికీ కూడా వాక్కు కావాలి కదా, వాక్కు లేకుంటే ఏదీ కాదు, జడుడుగా ఉండిపోతాడు. ఒకప్పుడు మనకి వాక్కు లేకపోయినా కూడా చూడండి, వాడు చెప్పేటువంటి భావం కూడా మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ జ్ఞానస్వరూపిణిగా అంటే ఏమిటనమాట, వాడు వాక్కు లేదండి, వాక్కు లేకపోయినా వాడు ఏదో చెప్తాడు, మనకు అర్థమవుతుంది. వాడు మంచినీళ్ళు కావాలంటాడు అనుకోండి, మనకు అర్థమవుతుంది కదా. అట్లాగే వాడికి ఏదో వస్తువు కావాలంటాడు, అర్థమవుతుంది. అంటే ఏమిటి, వాళ్ళలో ఉండేటువంటి ఒక తపన ఉంది, అది జ్ఞానం. ఆ జ్ఞానం కూడా అమ్మవారి స్వరూపమే. వాక్కు ఉంటే సరే, సమస్య లేదు, చెప్పక్కర్. కాబట్టి వాక్కులందరికీ కావాలి. బుద్ధి వైభవం, చిన్నపిల్లలకి వారు అధ్యయనం చేసినటువంటి పాఠాలు కానీ అవి కానీ గుర్తుండాలి అంటే మేధా సంపత్తి ఉండాలి. మేధా సంపత్తి ఉండాలి అంటే సరస్వతి అనుగ్రహం ఉండాలి. అట్లాగనే చెప్పిన పాఠం అర్థం అవ్వాలంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానం కావాలంటే మళ్ళీ సరస్వతి కావాలి. జ్ఞానమైన అర్థమైనటువంటి పాఠం చెప్పాలి, మళ్ళీ చెప్పాల్సి వస్తే వాక్కు ఉండాలి. ఇట్లా ఒకదానికొకటి లింక్ అన్నమాట. కాబట్టి సమస్తము కూడా ఆ వాక్కుల యందే ఆధారపడి ఉన్నది. కాబట్టి రేపు పంచమి రోజున అందరూ కూడా sripanchami, వసంత పంచమి అనే దాన్ని అంటారు. అందరూ కూడా పిల్లల చేత కూడా చక్కటి saraswathipooja చేయించి, పుస్తక పూజ కానీ, ఆ కలములు అమ్మవారి చేతిలో ఘంట కూడా ఉంటుందన్నమాట. ఘంటాశూలహలాని శంఖముసలే చక్రంధనుస్సాయకం హస్తాబ్జీర్దధీం ఘనాంత విలసతు శీతాంశుతుల్యప్రభాం గౌరీదేహ సముద్భవాం త్రిజగతామాధారభూతాం మహాపూర్వామత్ర సరస్వతీమనుభజే శుంభాదిదైత్యార్దినీమని సప్తశతిలో చెప్తారు. శుంభ నిశుంభ ఖండన చేస్తుందన్నమాట. వాళ్ళతో యుద్ధం చేసినప్పుడు అమ్మవారు మహాసరస్వతిగా ఉద్భవించారు అన్నప్పుడు దాంట్లో ఘంటా శూల హలాని అని చెప్తారు. ఘంట, చేతిలో ఘంట ఉంటుంది ఆమెకి. ఏమంటే ఘంటము, ఘంటము, ఘంట, చేతిలో ఉండే ఘంట అనమాట.
అలాగనే అమ్మవారిని లేఖినిగా కూడా వర్ణిస్తారు. లేఖిని అంటే పత్రము, లేఖము అంటే మన దగ్గర ఉండేటువంటి ఒక పుస్తకం కానీ, పెన్ను కానీ, పెన్సిల్ కానీ అవన్నీ ఉన్నాయంటే అవన్నీ కూడా విద్యాస్వరూపంగానే మనం భావిస్తాం. ముందు పుస్తక పూజ చేస్తాం. మనందరం కూడా ఏదైనా ఒక వ్యాపారం చేస్తే ముందు పుస్తక పూజ చేస్తాం, అంటే సరస్వతీదేవిని పూజించాం. తర్వాత వ్యాపారంలో దిగుతాం, అప్పుడు ఆ డబ్బుతోటి ఏదో కార్యక్రమం చేస్తాం ప్రారంభం. అట్లాగే లక్ష్మీదేవిని, మన దగ్గర శక్తి ఉంది కాబట్టి గౌరీదేవి. అంటే ఎల్లప్పుడూ కూడా మనము త్రిశక్తుల్ని ఆరాధన చేస్తున్నాము అనేటువంటిది మర్చిపోకుండా ఉండాలి. మనం ఎప్పుడు కూడా త్రిశక్తుల యొక్క శక్తి మనలో ఉంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఏమండి ఇచ్ఛాశక్తి, ఏమండి ఇచ్ఛాశక్తి లక్ష్మీదేవి స్వరూపం అయితే, జ్ఞానశక్తి సరస్వతి స్వరూపం అయితే, క్రియాశక్తి పార్వతీ స్వరూపం అన్నమాట. కాబట్టి మూడు శక్తుల యొక్క ఉనికి మనలో ఎప్పుడూ ఉంటూ ఉంటుంది. కాబట్టి అందులో ప్రధానమైనటువంటి జ్ఞానశక్తి యొక్క స్వరూపమే సరస్వతీదేవి. కాబట్టి ఆమె ఎప్పుడూ శుద్ధంగా తెల్లగా వర్ణింపబడుతుంది. కాబట్టి శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామాం అని వర్ణిస్తారు. ఎక్కడ చెప్పినా కూడా మీకు సరస్వతీదేవిని తెల్లగానే వర్ణించబడుతున్నమాట. చంద్రార్ధాంకితమస్తకాం నిజకరై సంబిభ్రతీమాదరాత్ వీణా పుస్తకధారిణీం అంట. ఇట్లా ఎక్కడ చెప్పినా కూడా ఆ సరస్వతీదేవి వర్ణాన్ని మనం ఎక్కడ చూసినా కూడా అది తెల్లగానే వర్ణించబడుతుంది. కాబట్టి అటువంటి సరస్వతీదేవి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలి. sripanchami నాడు అందరూ కూడా సరస్వతి ఉపాసన ఆరాధన చెయ్యాలి అని అందరం కోరుకుంటూ ఉన్నాం. స్వస్తి. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్.